హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ MAHISHEKAR. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ప్రతి వీడియోలో చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అని. ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. అసలైతే ఎంతమంది సబ్స్క్రైబ్ ఒక వన్ డేలో ఒక వన్ సబ్స్క్రైబర్ కూడా రావట్లేదు. అసలు నా కంటెంట్లో లోపం ఉందా, లేకపోతే నేను మాట్లాడే విధానంలో లోపం ఉందా నాకు తెలియట్లేదు. ఎవరైనా కామెంట్ చేసి ఇది ఇట్లా ఉంది అని చెప్తేనే కదండి మనకు తెలుస్తుంది. నేనైతే ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేసిన అనేది చెప్పాలనుకుంటున్నాను అనమాట. అయితే నేను షార్ట్ వీడియోలలో కూడా నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేసిన అని మామూలుగా అడుగుతుంటే, నేను ఎందుకు స్టార్ట్ చేసినో చెప్తా కానీ ఒక 500 సబ్స్క్రైబర్లు అయినప్పుడు ఖచ్చితంగా చెప్తా అని చెప్పిన అనమాట ఒక షార్ట్ వీడియోలో. సో అయితే ఒక సబ్స్క్రైబర్ అడిగిరనమాట మనల్ని, మీరు ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేసిరో చెప్తా అన్నారు కదా చెప్పండి అని. ఒక 2-3 కామెంట్స్ అయితే వచ్చినాయి, చెప్పండి చెప్పండి అని, ఎందుకు స్టార్ట్ చేసిరో చెప్తా అన్నారు కదా అని చెప్పేసి. కాకపోతే నేను 500 సబ్స్క్రైబర్స్ అనుకున్నా కదా, అప్పుడే చెప్దాంలే అనుకున్నా. కానీ నాకు కూడా ఎందుకో చెప్పాలనిపించింది ముందుగానే, సో అందుకని చెప్తున్నా అనమాట. పెద్దగా లాగేం చెయ్యను, చిన్నగానే చెప్పేస్తా. ఎందుకు స్టార్ట్ చేసినా అని అంటే, నేను ఇప్పుడు స్టార్ట్ చేయలేదు, 2018లోనో 17లోనో స్టార్ట్ చేసిన అనుకుంటా. బట్ అప్పటి నుంచి నేను ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలేదు. తర్వాత 18 ఎండింగ్లోనో 19లోనో ఒక వీడియో అయితే పోస్ట్ చేసిన. అది ఒక మిల్ మేకర్ సంథింగ్ ఏదో చేసిన అనమాట స్టార్టింగ్లో. అయితే ఇంకా నాకు పెద్దగా తెలియదు యూట్యూబ్ గురించి, ఇంకా నేను ఏం చేయలేదు, అది అక్కడితోనే ఆపేసిన అనమాట. ఇంకా చేద్దాంలే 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 అనుకున్నా. ఇంకా ఈ మధ్య కాలంలో అయితే యూట్యూబర్ ఎక్కువ అయిపోయింది, యూట్యూబర్స్ ఎక్కువ అయిపోయినారు, ఇంకా వాడే వాళ్ళు ఎక్కువైనారు, చేసే వాళ్ళు ఎక్కువైనారు. సో అనుకున్నా నేను కూడా స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా అనుకున్నా. సరే చేద్దాంలే చూద్దాము అన్నట్టుగా అనుకున్నా. ఇంకా అందరూ స్టార్ట్ చేస్తున్నారు కదా, మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు కూడా చేసిరనమాట. సో చెయ్యి ఏం కాదు బాగానే ఉంటుంది అంటే, ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ చెయ్యి ఇన్స్టాగ్రామ్ చెయ్యి అని అంటే సరేలే అని ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ అయితే ఓపెన్ చేసిన. బట్ కొంచెం కొన్ని వీడియోస్ చేసిన, ఒక 150+ అట్లా చేసిన అనుకుంటా. అయితే నాకు పెద్దగా ఏం నచ్చలేదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే నాకు ఇన్స్టాగ్రామ్లో ఎందుకో నాకు నచ్చలేదు, ఎందుకనేది నాకు కూడా తెలియదు, నాకైతే నచ్చలేదు మొత్తానికి. ఇంకా సరే యూట్యూబ్ మీదనే ఫోకస్ పెడదాము, యూట్యూబే స్టార్ట్ చేద్దాము, అదే కంటిన్యూగా పెట్టుకుందాము, ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్ అయినా బాగుంటుంది కదా, మంచి మంచి వీడియోస్ చేసి మంచి మంచి కంటెంట్లు చేస్తే అని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా సరే అని ఆ రోజు నుంచి యూట్యూబ్ స్టార్ట్ చేసిన. ఇంకా నాకు వచ్చినదన్నీ చేస్తున్నా అనమాట. నాకు వంటలు చేస్తున్నా, దాంట్లోనే ఇంకా ఈటింగ్ షో వీడియోస్ పెడుతున్నా, అదే ఈటింగ్ ఛాలెంజ్ వీడియోస్ పెడుతున్నా, ఇంకా అన్నీ పెడుతున్నా అనమాట. బట్ ఏంటంటే నాకు కొంచెం మాట్లాడడం రాదు. నేను మామూలుగా బయట కూడా ఎక్కువ మాట్లాడను, రిలేషన్లో అయినా ఎక్కడైనా చాలా తక్కువ మాట్లాడతా. వాళ్ళు మాట్లాడితేనే మాట్లాడతా అనమాట, లేకపోతే పెద్దగా ఏం మాట్లాడను. కాకపోతే నా వల్ల ఏమన్నా నా మాటల్లో కానీ ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కొంచెం క్షమించండి ప్లీజ్. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేసిన అనే విషయానికైతే ఇదొక ప్లస్ పాయింట్. తర్వాత నేను కొంచెం ఫైనాన్షియల్గా కూడా కొంచెం హెల్ప్ అవుతా కదా అని చెప్పేసి ఆయనకి అట్లా స్టార్ట్ చేసిన అనమాట. ఒక్కరే ఏం చేయగలుగుతారు, ఇవాళ రేపు స్కూల్ ఫీజులు అవన్నీ కూడా తక్కువ ఏమున్నాయి, ఏం లేవు కదా, అందరికీ తెలుసు, అందరి ఫ్యామిలీలలో ఉండేదే ఇది, కొత్తగా ఏమైతే కాదు కదా. ఇంకా ఒక్కరు ఏం చేస్తారులే అన్నట్టుగా నేను కూడా చిన్న చిన్నగా చేస్తున్నా. సరే దానికి తోడు ఇది కూడా యాడ్ అయితే ఇంకా బాగుంటుంది కదా, ఇప్పుడు కాకపోయినా ఇంకా కొన్ని రోజులకైనా ఫ్యూచర్ మంచిగా ఉంటుందేమో అని ఒక థాట్ తోటి అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసిన అనమాట. కొంచెం మా వారికి హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి స్టార్ట్ చేసిన. ఇంకా కానీ ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు అసలు. నా కంటెంట్ నచ్చట్లేదా, లేకపోతే నేను మాట్లాడే విధానం నచ్చట్లేదా, ఒక కామెంట్ అయినా చేస్తే నాకు తెలుస్తుంది కదా నేను ఏం లోపం ఉంది నాలో అని చెప్పేసి. అదైతే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా మీ నుంచి. ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, చాలు నాకు అంతే అదనమాట. ఇంకా ఫైనాన్షియల్గా హెల్ప్ ఉంటుందని చెప్పేసి ఈ యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసిన. ఇంకా పిల్లల కోసం నా కోసం అన్నీ బాగుంటాయి కదా అని చెప్పేసి వంటలు చేస్తున్నా, ఇంకా ఛాలెంజ్ వీడియోస్ కూడా చేస్తున్నా. అంతే అండి, యూట్యూబ్ దీనికోసం స్టార్ట్ చేసిన. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, నెక్స్ట్ ఎప్పుడైనా ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం మనము. మీరు కామెంట్ చేస్తే తప్పకుండా మీకు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతా అనమాట మీ కామెంట్స్కి. ఇంకా మీరేమైనా అడగాలనుకున్నా కూడా నేను తప్పకుండా చెప్తా, ఏం అడిగినా కూడా. నేనైతే దీనికోసం యూట్యూబ్ స్టార్ట్ చేసిన. మరి మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా అట్లాగే కొన్ని వీడియోస్ ఉన్నాయి నా మైండ్లో, నాకు కొన్ని థాట్స్ వచ్చినాయి, అవి కూడా నేను చేస్తా, చేసి మీ ముందుకు తీసుకొస్తా. ఇంకా మీరైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాలో ఏముందనేది నాకు తెలిసిపోతుంది, నా వీడియోలో ఏముంది, నా కంటెంట్ ఏంది, నేను మాట్లాడేది ఏందనేది ఒకసారి మీకు కూడా అర్థమవుతుంది నా వీడియోస్ చూస్తే అని నేను కోరుకుంటున్నా మీ నుంచి. మీరైతే చూడండి నా వీడియోస్ అన్నీ ఎట్లా ఉన్నాయో, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పేయండి, అదనమాట నేను ఎక్స్పెక్ట్ చేసేది. అంతే అండి, thank you. మీరైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ మళ్ళా.